అందరికీ నమస్కారం. నిలువెత్తు బంగారం పోసుకున్నా కూడా ఈ రాశులలో జన్మించినటువంటి కోడలు దొరికితే మాత్రం మీకు చాలా చాలా అదృష్టమే అని చెప్పాలి. కొన్ని కొన్ని రాశులలో పుట్టినట్లు అయితే అస్సలు అదృష్టం అనేది ఎంత చక్కగా ఉంటుంది అంటే వర్ణాతీతం అని చెప్పాలి. ఐదు రాశులలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులని తెలుస్తుంది. ఆ అమ్మాయి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ సంపద ఎలా పెరుగుతుందో ఒక్కసారి మీరే చూడండి. మీకు చాలా చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాంటి రాశులలో పుట్టిన అమ్మాయిల దాంట్లో మొట్టమొదటి రాశి మకర రాశి. కర్మస్థానం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ మకర రాశిలో పుట్టినటువంటి కోడలు మీ ఇంట్లో కనుక అడుగుపెట్టినట్లయితే మీ యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది జరుగుతుంది. మీ కష్టానికి కాలం చేసినట్లే అత్యున్నతమైనటువంటి పొజిషన్కి మీరు వెళ్ళిపోతారు. మరి ఇలాంటి రాశిలో పుట్టినటువంటి అమ్మాయిలను పురుషులు వివాహం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. పైసా కట్నం కూడా అవసరం లేదు. ఈ మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన, శ్రవణ నక్షత్రంలో పుట్టిన, ధనిష్ట నక్షత్రంలో పుట్టినా సరే మీకు మంచి ఫలితాలైతే ఉంటాయి. అలాగే మీకు మంచి శుభయోగం కలగాలి అంటే ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుల దగ్గరకు వెళ్ళి మీ జాతకానికి ఏ నక్షత్రం సూట్ అవుతుందో చెక్ చేసుకోండి. ఆ తర్వాత రాశి కర్కాటక రాశి. చతుర్దశి మాతృస్థానం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వ్యక్తులు కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. కర్కాటము అంటే జలతత్వము రాశి. మనసులో ఆలోచించి మీరు పనులన్నీ చేస్తారు. కనిపించరు, తెర లోపలే ఉండి ఆలోచన విధానం అనేది వీరికి వస్తూ ఉంటుంది. వంద మాటలు మాట్లాడుతారు కానీ ఒకటే సమాధానం చెప్తారు. హ్యాపీగా ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు చాలా వరకు సౌమ్యులు. వీరు ఏ ఇంట్లోకి అడుగు పెడితే ఆ ఇంట్లో కనకవర్షమే. అవును, నిజంగా నిజం, ఇది అక్షర సత్యం. కర్కాట రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు ఆ తల్లిదండ్రులను ధనవంతులు చేయటమే కాకుండా అత్తవారింటికి వెళితే ఆ ఇంట్లో కూడా కనకవర్షం కురుస్తుంది. అంటే ఈ అమ్మాయిలు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో కనకవర్షమే. వాళ్ళు చేసిన తప్పిదం ఏమిటి అంటే అమ్మాయి పేరు పెట్టే బదులు ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం పేరు నిర్ణయించుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి రాశి ధనుస్సు రాశి. నవమ స్థానం పితృ గురుస్థానం అంటారు. మూలా నక్షత్రం, పూర్వషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తులు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ ధనుస్సు రాశిలో పుట్టినటువంటి అమ్మాయిలను కూడా ఎదురు కట్నం ఇచ్చి వివాహం చేసుకోండి. ఇది జరుగుతుందా అంటే ఖచ్చితంగా ఇవ్వండి. అయ్యో, అమ్మాయి మూలా నక్షత్రం పుట్టింది, వారి తల్లిదండ్రులు నష్టపోతారు, ఇలాంటి అమ్మాయిని వివాహం చేసుకుంటే మాకు ఉన్న జీవితంలో కోల్పోతాము అని అనుకుంటారు. కానీ అది ఏ మాత్రం నిజం కాదు. మీరు నిస్సంకోచంగా మూలా నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకోవచ్చు. ఆ తర్వాత రాశి కుంభరాశి.
ఏకాదశి స్థానం లాభస్థానం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. కుంభరాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరినైనా పెళ్లి చేసుకోండి. కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకోవడం అన్నట్లుగా కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలు కూడా అంతే. తప్పుగా అనుకోవద్దు. కుంభరాశి వారికి చాలా మంచి మనసు అనేది ఉంటుంది. వాళ్ళు తినడానికి లేకున్నా ఇతరులకు సహాయం చేసే గొప్ప మనసు వీరికి కలిగి ఉంటారు. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు దొరకడం అనేది మీ అదృష్టమే అని చెప్పాలి. తదుపరి రాశి మిథున రాశి. తృతీయ స్థానం సోదర స్థానం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశి పరిధిలోకి వస్తారు. మిథున రాశిలో పుట్టిన వారు కూడా చాలా చాలా అదృష్టవంతులు. స్పెసిఫిక్గా చెప్పాలి అంటే మిథున రాశిలో పుట్టిన స్త్రీలు మీ ఇంట్లో ఉన్నట్లు అయితే తల్లిదండ్రులు కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చోవచ్చు. వాళ్ళే వచ్చి మీ అమ్మాయిని వివాహం చేసుకోవాల్సిందే. ఎందుకు అంటే రేపు బాగుండేది వాళ్ళే. మీ ఇంట్లో అమ్మాయిని చేసుకున్నందుకు వాళ్ళే బాగుపడతారు. కాబట్టి తల్లిదండ్రులు కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చోండి. మీ అమ్మాయికి మంచి సంబంధాలు తప్పకుండా దొరుకుతాయి. అంతా శుభమే జరుగుతుంది. మా నోటి వాక్కు ఫలిస్తాయి. మకర రాశి, కర్కాటక రాశి, ధనుస్సు రాశి, కుంభరాశి, మిథున రాశులలో జన్మించిన అమ్మాయిలు కనుక మీ ఇంట్లో ఉంటే మీ అంత అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. ఇలాంటి రాశులలో పుట్టిన అమ్మాయిలు కోడలుగా ఎవరికి ఇంటికైనా వెళ్ళినట్లు అయితే వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. పెళ్లి చేసుకున్న పురుషులు కూడా అదృష్టవంతులు అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని కొన్ని తేదీల్లో జన్మించిన వారు మీ ఇంట్లో ఒకరు ఉన్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుంది. ఈ విషయం మేము ఎందుకు చెబుతున్నాము అంటే శని తన స్వక్షేత్రం నుంచి వచ్చాడు. సుమారుగా రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని తన స్వక్షేత్రంలో నుండి కొలువై ఉంటాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా మనం చెప్పుకోవచ్చు. కొన్ని ముఖ్యమైన తేదీలో పుట్టినటువంటి వాళ్ళు ఇంట్లో ఒక్కరు ఉన్నా కూడా, అంటే ఒక్కరంటే ఒక్కరున్నా కూడా ఇల్లు వెలిగిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరంలో శని స్వక్షేత్రముడు, అలాగే కుంభరాశిలోకి రావటానికి ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు మకర రాశిలో ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని తేదీలలో పుట్టిన వారు మీ ఇంట్లో ఒకరు ఉన్నా కూడా అందరూ బాగుపడతారు అని పండితులు చెబుతున్నారు. ఇది వంద శాతం నిజం. డేట్ ఆఫ్ బర్త్లో రిలేషన్షిప్ నెంబర్ ఏమిటి అంటే ఒక నెంబర్ ఒక సంవత్సరానికి ప్రతీక. అది సౌరవ కుటుంబంలో అద్భుతమైన మార్పు. ఈ శనిగ్రహం రెండు స్వక్షేత్రములైనటువంటి కుంభరాశి, మకర రాశిలో శని స్వక్షేత్రమున గ్రహ సంచారం కొనసాగిస్తున్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒకటవ తారీఖున పుట్టినవారు, పదకొండవ తారీఖున పుట్టినవారు, పద్నాలుగవ తారీఖున పుట్టినవారు, పంతొమ్మిదవ తేదీన పుట్టినవారు, ఇరవై మూడవ తేదీన పుట్టినవారు, ఇరవై నాలుగవ తారీఖున పుట్టినవారు, ఇరవై ఐదవ తేదీన అలాగే ఇరవై ఏడు ముప్పై తేదీన పుట్టినవారు చాలా అదృష్టవంతులు.
సో ఈ తేదీలలో మీరు పుట్టినట్లయితే రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు ఖచ్చితంగా ఉన్నతంగా ఎదుగుతారు. మీరు కోటీశ్వరులు అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కోట్లలో వ్యాపారం చేసేవాళ్ళు ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తారు. అలాగే లక్షల్లో వ్యాపారం చేసేవాళ్ళు కోట్లలో అధిపతులు, అలాగే వందల్లో వ్యాపారం చేసేవాళ్ళు లక్షల్లో లాభాలను గడిస్తారు. ఈ తేదీలలో పుట్టినవారు మీ ఇంట్లో ఒక్కరు ఉన్నా సరే మీరు అదృష్టవంతులే అని చెప్పాలి. మేము చెప్పిన తేదీలలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.